హాయ్! హలో! నమస్తే. Welcome back to my channel Amma Magical Recipes. ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారా ఫ్రెండ్స్? మళ్ళీ ఇంకొక వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. న్యూ ఇయర్ అనేది వస్తుంది కదండి. న్యూ ఇయర్కి అందరూ cake ఇలా అయితే సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు కదా, దానికోసం బయటికి వెళ్ళి కొంటూ ఉంటారు కదా. అలా కాకుండా ఇంట్లో ఉండే వాటితోనే ఈజీగా హెల్తీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఎప్పుడు చేసుకునే చాక్లెట్ cake ఇలాంటివి కాకుండా వెనీలా cake ఇలా కొంచెం డిఫరెంట్గా ఇంట్లో ఉండే వాటితో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. కొంచెం డిఫరెంట్ టేస్ట్గా కూడా ఉంటుంది. చాలా ఈజీగా యమ్మీగా చాలా ఫ్లఫీగా స్పాంజీగా కూడా ఉంటుంది. తప్పకుండా ఈ వీడియో అయితే మీరు చూస్తూ ఇంట్లో అయితే ట్రై చేయండి. మీకు ఈ టేస్ట్ అయితే చాలా బాగా నచ్చుతుంది, పిల్లలకి కూడా బాగా నచ్చుతుంది. చాలా హెల్దీ అయిన cake అండి. మిస్ అవ్వకుండా ఈ న్యూఇయర్కి మీరైతే ఇది ఇంట్లో ప్రిపేర్ చేసుకుని మీరు కూడా న్యూ ఇయర్ని అయితే సెలబ్రేట్ చేసుకోండి. అదేంటో తెలియాలి అంటే నా వీడియో అయితే మొత్తం చూసేయండి. దానికన్నా ముందు మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎంతో టేస్టీ అయిన ఈ cake ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలియాలి అంటే కనుక మీరు వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడు మీరు చాలా ఈజీగా ఇంట్లో పర్ఫెక్ట్గా cake అనేది ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇంకెందుకు లేటు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. దీనికోసం కావాల్సినవి ఏంటంటే, ఒక కప్పు నేను మైదా పిండితో చేయట్లేదండి, గోధుమ పిండితో చేస్తున్నాను. ఒక కప్పు గోధుమ పిండి తీసుకుంటే మీరు అరకప్పు పంచదార తీసుకోండి. అలానే 2 క్యారెట్లు, 2 కోడిగుడ్లు, బేకింగ్ పౌడరు, బేకింగ్ సోడా, అలానే ఉప్మా రవ్వ, సాల్టు, దాల్చిన చెక్క పొడి, జీడిపప్పు ఇవన్నీ తీసుకుని రెడీగా పెట్టుకోండి. ఇప్పుడు క్యారెట్లు తీసుకుని ఫస్ట్ క్యారెట్ని పీల్ చేసి వాష్ చేసుకుని క్యారెట్ని మీరు ఇలా గ్రేట్ చేసుకుని పెట్టుకోండి. క్యారెట్లు చిన్న చిన్నవి అయితే కనుక 2 వేసుకోండి, పెద్దదైతే కనుక 1 వేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఎగ్స్ తీసుకున్నాం కదా, ఎగ్స్ని ముందుగా మీరు ఒక బౌల్ తీసుకుని ఎగ్స్ని బ్రేక్ చేసుకుని ఒక బౌల్లోకి వేసుకుని రెడీగా పెట్టుకుని ఉంచుకోండి. ఈ carrot cake అనేది చాలా బాగుందండి. దీంట్లో నేను మైదా వేసేం చేయలేదు, నేను గోధుమ పిండితో చేశాను. చాలా బాగుంది టేస్ట్ కూడా. ఎప్పుడు మనం పిల్లలకి ప్లెయిన్ cake అలా చేసిస్తూ ఉంటాం కదా ఇంట్లో, ఒకసారి మీరు కూడా ఇలా డిఫరెంట్గా క్యారెట్తో cake చేయండి, చాలా బాగుంటుంది. తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని ఇందాక మనము ఎగ్ అనేది ఒక బౌల్లో వేసుకున్నాం కదా, ఇలా ఎగ్ మిక్సీ జార్లో వేసుకుని తర్వాత దీంట్లోకి చెప్పాను కదా, మీరు ఒక కప్పు గోధుమ పిండి తీసుకుంటే అరకప్పు పంచదార తీసుకుంటే సరిపోతుంది. కొంచెం స్వీట్ ఎక్కువ తీసుకునే మీ టేస్ట్కి తగ్గట్టు అయితే షుగర్ని అయితే యాడ్ చేసుకోండి. తర్వాత దీంట్లోకి ఒక పావు కప్పు మనం వెజిటేబుల్ ఆయిల్ కూరలో వేసుకుంటాం కదా, అది వేసుకుని మనమైతే ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని ఇందాక మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఎగ్, షుగరు అలానే ఆయిల్ వేసుకుని మనం ఇలా గ్రైండ్ చేసుకున్నాం కదా, అది ఈ బౌల్లో వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనము గోధుమ పిండిని వేసుకోవాలి. గోధుమ పిండి ఇది కొంచెం జల్లించుకుని వేసుకుంటే మనకి ఏమన్నా పురుగులు కానీ ఏదన్నా ఉంటే కనుక పోతుంది. అలానే దీంట్లోకి ఒక 1 table spoon baking powder, 1 table spoon baking soda, అలానే హాఫ్ టీ స్పూన్ సాల్టు, ఒక 2 టేబుల్ స్పూన్ బొంబాయి రవ్వ. ఈ బొంబాయి రవ్వ వేయడం వల్ల cake టేస్ట్ అనేది బాగుంటుందండి. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ సాల్టు, అలానే ఒక హాఫ్ టీ స్పూన్ దాల్చిన చెక్క పౌడరు, ఇవన్నీ వేసుకుని ఒకసారి మీరు జల్లించుకున్నట్టుగా ఇలా జల్లించుకొని మీరు ఈ పిండిని అంతా వేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మనం బేకింగ్ పౌడరు, బేకింగ్ సోడా ఇవన్నీ వేసాం కదా, దాల్చిన చెక్క అనేది మనకి ఫైన్గానే గ్రైండ్ అవుతుంది కదా. ఇప్పుడు ఆ గ్రాన్యూల్స్ అన్ని దాంట్లో ఉండిపోతే మనం తినేటప్పుడు నోటికి తగులుతూ ఉంటుంది కదా. అలానే మీరు ఇలా జల్లించుకుని వేసుకున్నారంటే చూసారు కదా, ఏమన్నా ఉంటే కనుక మనకి వచ్చేస్తుంది. ఇలా అంతా మనం జల్లించుకొని వేసుకున్న తర్వాత దీని అంతటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. దీని మొత్తాన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లోకి మనము అరకప్పు పాలు అనేది పోసుకోవాలి. ఇలా మీరు మిక్స్ చేసుకున్న తర్వాత పాలు పోసుకుంటే మనకి ఉండలు కట్టకుండా ఉంటుంది. ఒకటేసారి పాలు కూడా వేసేసుకుని ఉండలు లేకుండా మీరు మొత్తాన్ని అయితే మిక్స్ చేసేసుకుంటే సరిపోతుంది. చాలా ఈజీగా అయిపోతుందండి. అన్నీ మనం ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్సే కదా. ఇలా పాలు కూడా పోసుకుని మొత్తం ఒకసారి మీరు కలుపుకుంటే సరిపోతుంది. మనం దోశ పిండికి బ్యాటర్ ఎలా అయితే ప్రిపేర్ చేసుకుంటామో ఆ కన్సిస్టెన్సీలో మీరు దీన్ని కలుపుకుంటే సరిపోతుంది. మరీ జారుడుగా కలిపారు అంటే కనుక మనకి cake అనేది పర్ఫెక్ట్గా రాదు. అందుకని చెప్పి మీరు ఇలా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, దోశ పిండిని మనము ఎలా అయితే కలుపుకుంటామో ఉండలు లేకుండా మీరు దీన్ని ఇలా ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మీరు దీన్ని కలుపుకుంటే సరిపోతుంది. మధ్యలో ఎలాంటి ఉండలు లేకుండా, బబుల్స్ లేకుండా మీరు కరెక్ట్గా బ్యాటర్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకుంటే మనకి cake అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇప్పుడు మనకి ఈ కన్సిస్టెన్సీలో మనం బ్యాటర్ని ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత దీంట్లో ఒక 1 టేబుల్ స్పూన్ వెనీలా ఎసెన్స్ వేసుకుని, ఇందాక మనం క్యారెట్ని అయితే తురుముకుని పెట్టుకున్నాం కదా, ఆ తురుముకుని పెట్టుకున్న క్యారెట్ని కూడా దీంట్లో వేసుకుని, అలానే జీడిపప్పుల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని అవి వేసుకొని, తర్వాత మీకు కిస్మిస్ ఇష్టం అయితే కిస్మిస్ని కూడా యాడ్ చేసుకోండి. ఈ డ్రై ఫ్రూట్స్ మీ ఇష్టం, ఏదైనా కానీ యాడ్ చేసుకోవచ్చు. ఇవన్నీ వేసుకుని ఒకసారి ఇలా బాగా మిక్స్ చేసేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, క్యారెట్ వేసుకున్నాం కదా, చాలా కలర్ఫుల్గా ఉంది, చాలా టేస్టీగా కూడా ఉందండి. ఒకసారి మీరు తప్పకుండా దీన్ని అయితే ఇంట్లో అయితే ట్రై చేయండి. ఇలా మనకి బ్యాటర్ అనేది ప్రిపేర్ అయిపోయింది కదా. దీనికోసం ముందుగా స్టవ్ మీద ఒక నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకుని దాంట్లో ఇలా స్టాండ్ పెట్టుకుని దీన్ని ముందుగా 5 మినిట్స్ ముందు మనం ప్రీ హీట్ చేసుకోవాలి. నేనైతే నా దగ్గర ఇలాంటి cake మౌల్డ్ అనేది ఉంది, దాంతో అయితే చేస్తున్నాను నేను. లేదంటే మీరు మామూలు గిన్నెతో అయినా కూడా మనం ఇదైతే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఇలా ఒక గిన్నె తీసుకుని దాంట్లోకి నెయ్యి వేసుకొని మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. లేదంటే మీ దగ్గర బటర్ పేపర్ కనుక ఉంటే బటర్ పేపర్నైనా కూడా మీరు దీంట్లో పెట్టుకోవచ్చు. అలా లేదు అనుకుంటే కనుక ఇలా ఒక 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని దీన్ని మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకుని మైదా ఉంటుంది కదా, మైదా కొంచెం వేసుకుని ఇది అంతా మనం ఎందుకంటే లేదంటే కనుక మనకి cake అనేది అడుగున మనము తీసుకునేటప్పుడు అంటుకుపోతూ ఉంటుంది. అలా కాకుండా మీరు ఇలా చేశారు అంటే కనుక మనకి cake మనం తీసుకునేటప్పుడు మనకి బౌల్కి అంటుకోకుండా ఉంటుంది. ఇలా మైదా కూడా ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకుని ఇందాక మనం ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్ ఉంది కదా, అదైతే మనం దీంట్లో వేసేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇలా మీరు ఈ బ్యాటర్తో మనం ఈ కన్సిస్టెన్సీ అయితే సరిపోతుంది. మనకి బ్యాటర్ అనేది కరెక్ట్గా మనం కనుక మిక్స్ చేసుకుంటే మనకి cake అనేది సాఫ్ట్గా ఫ్లఫీగా వస్తుంది. ఇలా మనం మొత్తం వేసేసుకున్న తర్వాత ఎలాంటి బబుల్స్ లేకుండా మీరు ఒకసారి బౌల్ని అయితే మీరు కదుపుకుంటే సరిపోతుంది. ఇలా వేసిన తర్వాత పైనుంచి నేను మళ్ళీ కొంచెం జీడిపప్పు అనేది ఇలా గార్నిషింగ్ కోసం అయితే వేసానండి. ఇలా మొత్తం వేసేసుకున్న తర్వాత మనం ఇందాక ముందుగానే ప్యాన్ అయితే ప్రీ హీట్ చేసుకోవడానికి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఈ బౌల్ తీసుకెళ్ళి దాంట్లో పెట్టేసేసుకుని 30 to 35 minutes medium ఫ్లేమ్లో మనం ఈ కేక్ని అయితే కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా మీరు పెట్టేసేసుకుని మూత పెట్టుకుంటే 30 to 35 minutes ఎగ్జాక్ట్గా 30 మినిట్స్లో మనకి cake అయితే రెడీ అయిపోతుందండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మీరు దీన్ని కుక్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన carrot cake అయితే రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఉడికేటప్పుడు ఇలా అయితే మనకి చాలా బాగా వస్తుంది కదా, చాలా బాగుంది టేస్ట్ కూడా. ఇలా మనకి మూత తీసి చూస్తే మనకి అది కుక్ అయిందో లేదో ఒకసారి మనం చెక్ చేసుకుందాం. టూత్పిక్తో కానీ లేదంటే కనుక నైఫ్తో కానీ ఒకసారి మనకి కుక్ అయిందో లేదో ఇలా జస్ట్ ప్రెస్ చేసి చూడండి. మనకి cake అనేది ఎక్కడ అంటుకోవట్లేదు కదా, మనకి ఇదైతే పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దాన్ని తీసి వెంటనే పక్కన పెట్టుకోండి, లేదంటే కనుక అడుగు అనేది మాడిపోతుంది. ఇప్పుడు దీన్ని కొంచెం సేపు చల్లారనిద్దాం, లేదంటే కనుక మనకి cake అనేది కరెక్ట్గా రాదు, మధ్యలో విరిగిపోతూ ఉంటుంది. చల్లారిన తర్వాత ఇలా సైడ్స్ మీరు కేక్ని మీరు కట్ చేసుకుంటే మీకు సరిపోతుంది, లేదంటే కనుక గిన్నెకి అనేది అంటుకుంటూ ఉంటుంది. అందుకని చెప్పి ఇలా మీరు కేక్నంతా ఒకసారి నైఫ్తో మీరు తీసేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకుని దీన్ని రివర్స్లో పెట్టుకుని మనం తీసుకుంటే cake అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, ఎంతో టేస్టీ అయిన carrot cake అయితే రెడీ అయింది కదా. పిల్లలకి ఈవినింగ్ టైం స్నాక్స్లో లేదంటే కనుక వాళ్ళు స్కూల్ నుంచి వస్తారు కదా అప్పుడు కానీ, లేదంటే కనుక స్కూల్కి మనము స్నాక్స్ని అయితే పంపిస్తాం కదా బాక్స్లోకి, అలా మీరు ఇలా carrot cake చేసేసి వాళ్ళకి బాక్స్లో పెట్టించారు అంటే కనుక వాళ్ళకి బాగా నచ్చుతుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. క్యారెట్ అనేది హెల్దీ కదా, మనం మామూలుగా క్యారెట్ ఇస్తే వాళ్ళు తినడానికి ఇష్టపడరు. అలాంటప్పుడు మనం ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తూ ఉంటే వాళ్ళు కూడా తినడానికి ఇష్టపడుతూ ఉంటారు. లేదంటే వాళ్ళు స్కూల్ నుంచి వచ్చేటప్పటికి మీరు ఇలా చేసి పెట్టారు అంటే కనుక వాళ్ళకి కూడా చాలా హ్యాపీగా ఉంటుంది.
మీరు కూడా తప్పకుండా ఒకసారి ఈ carrot cake ని అయితే ఇంట్లో అయితే ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంది, డిఫరెంట్గా కూడా ఉంది. ఇప్పుడు మనం వెనీలా, చాక్లెట్ ఇలా ట్రై చేస్తూ ఉంటాం కదా, అలా కాకుండా ఇలా అప్పుడప్పుడు డిఫరెంట్ డిఫరెంట్గా కూడా చేయండి, చాలా బాగుంటుంది. మన ఇంట్లో ఉండే వాళ్ళందరికీ కూడా ఈ cake అనేది చాలా బాగా నచ్చుతుంది. ఇది చాలా హెల్దీ కూడా, టేస్టీ కూడా. ఎందుకంటే దీంట్లో మైదా, బటర్ ఏమీ యాడ్ చేయలేదు కదా, గోధుమ పిండితోనే మనం ఈ cake ని అయితే ప్రిపేర్ చేసుకున్నాం. మా అమ్మ అయితే పైన ఇలా హర్షీ సిరప్ వేసుకుని ఇలా అయితే డెకరేట్
చేసుకుంది. ఈ న్యూ ఇయర్కి మీరు కూడా ఇంట్లోనే ఇలా carrot cake చేసుకుని మీరు కూడా న్యూ ఇయర్ని అయితే హ్యాపీగా ఎంజాయ్ చేయండి. బయటికి వెళ్ళి కొనకుండా ఇంట్లోనే ఈజీగా హెల్దీ అయిన carrot cake ని అయితే ప్రిపేర్ చేయండి. చాలా యమ్మీగా టేస్టీగా ఉంటుంది. ఇది మాత్రం మిస్ అవ్వద్దు.
తను వాళ్ళ డాడీకి అయితే తను వాళ్ళ డాడీ కోసం ఇలా చేసి వాళ్ళ డాడీకి సర్ప్రైజ్ చేసింది. ఇలా హర్షీ సిరప్ వేసి ఇలా ప్లేట్లో పెట్టి డెకరేట్ చేసి వాళ్ళ డాడీతో కట్ చేయించి వాళ్ళిద్దరైతే బాగా ఎంజాయ్ చేశారు. అలానే ఇద్దరికి టేస్ట్ అయితే బాగా నచ్చిందంట. క్యారెట్ కదా, చాలా టేస్టీగా చాలా సెమ్మీగా కూడా ఉంది అంట. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూసారు కదా, చాలా సాఫ్ట్గా చాలా ఫ్లఫీగా చాలా బాగుంది cake అనేది. మనం వేసుకున్న క్యారెట్ అలానే జీడిపప్పు ఇవన్నీ ఉన్నాయి కదా, చాలా బాగుంది. మైదా పిండితో చేయటం కన్నా ఇలా గోధుమ పిండితో చేసుకున్న రెసిపీస్ ఏవైనా కూడా హెల్తీగా ఉంటాయండి. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఇంట్లో అయితే ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. చూసారు కదా, ఎంతో టేస్టీ అయినా ఈజీ అయిన carrot cake అయితే మనం ప్రిపేర్ చేసేసుకున్నాం కదా. మీరు కూడా ఒకసారి ఈ carrot cake ని ఇంట్లో ప్రిపేర్ చేసుకుని ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. మీ పిల్లలకు కూడా ఈ carrot cake అనేది బాగా నచ్చుతుంది. తప్పకుండా మీరు ఒకసారి ఇంట్లో ట్రై చేసి వాళ్ళకు కూడా పెట్టండి, వాళ్ళు కూడా బాగా ఇష్టపడతారు. ఒకసారి మీరు కూడా తిని మీరు కూడా ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. చూసారు కదా, ఎంతో టేస్టీ అయిన carrot cake ని ఈజీగా చేసేసుకున్నాం కదా. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ క్లిక్ చేస్తే నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి. మళ్ళీ ఇంకొక వీడియోతో రేపు కలుస్తాను. Bye friends, thanks for watching.